హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శంకర్. నేను ఇంటెన్సివ్ పద్ధతిలో మేకలు పెంచాలని చెప్పి ఒక షెడ్ వేసి పెంచాలని ట్రై చేశాను. ఎడ్చులూసను సూపర్ నేపియర్ గడ్డి వేసి కుట్టి కుట్టి కూడా వేశాను. కానీ వర్షాకాలం రాగానే మేత బాగుందని చెప్పి ఇలా ఫ్రెండ్స్ తిప్పి మేపుతున్నాను. అయితే మనం తిప్పి మేపినా లేదా అంటే కుట్టి కొట్టి వేసినా కానీ బాగానే ఉంటుంది. అయితే కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళు ముందు తాము ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం. ఒక 2-3 నెలల ముందు గడ్డి తయారు చేసుకొని జీవాలను తీసుకురావాల్సి వస్తుంది. అవి గొర్రెలు కానీ మేకలు కానీ. కానీ ముందే తీసుకొచ్చి మనము ఏదో ఒకటి చేస్తాం, తిప్పి మేపుతాం, ఇక్కడ చేస్తాం అక్కడ చేస్తాం అనుకుంటే కాదు, ముందు గడ్డి రెడీ చేసుకోవాలి. నేను రీసెంట్గా ఒక 6-7 మంత్స్ కింద తీసుకొచ్చాను. ఇంతకుముందు గొర్రె పొట్టేళ్ళు కూడా తీసుకొచ్చాను, అమ్మాను. అందులో బాగానే అనిపించింది. ఇప్పుడు బ్రీడ్ పర్పస్లో తీసుకురావాలని చెప్పి బాగా ఆలోచించి గొర్రెలు తీసుకురావాలన్నా మేకలు తీసుకురావాలన్నా అని చెప్పి ఆలోచన చేస్తూ, మేకలు అయితే 2 పిల్లలు పెడతాయి, గొర్రెలు అయితే ఒకటే పిల్ల పెడతాయి అని చెప్పి నేను మేకలు తీసుకొచ్చాను. కానీ ఇందులో కూడా కొన్ని ఒక పిల్ల పెడతాయి, కొన్ని 2 పిల్లలు పెడతాయి. ఒక పిల్ల పెట్టిన మేక పిల్లలు బాగుంటాయి. 2 పిల్లలు పెట్టిన మేకలు పాలు సరిపోవు కాబట్టి పిల్లలు మున్నప్పదిగా ఉంటాయి. అయితే మేకలు కానీ గొర్రెలు కానీ మనం సాదాలి అనుకుంటే మన లోకల్లో ఉన్నటువంటి మార్కెట్ని మనం అంచనా వేసుకోవాలి. మేకలకు బాగుంటుందా గొర్రెలకు బాగుంటుందా అని ఆలోచన చేయాలి. ఎందుకంటే మా గొర్రెలు ఉండేది ఇదే కంచెలో, నా చిన్నప్పుడు కూడా మేపాను. ఇది మా కంచెనే. చిన్నప్పుడు మా గొర్రెలు ఉన్నప్పుడు ఒక 2001లో గొర్రెలను అమ్మినాము. అంతకుముందు ఒక 7-8 సంవత్సరాల గొర్రెలు కూడా నేను మేపాను. కాబట్టి నాకు గొర్రెలు మేపడం ఈజీయే. నేను చదువుకుంటూనే గొర్రెలు కూడా మేపాను. గొర్రెలు మేపడం ఈజీయే, కానీ మేకలు మేపడం చాలా కష్టంగా అనిపిస్తుంది. అవి చెట్ల పెంటి ఆకులు తినుకుంటూ ఉన్నాయి. అదే గొర్రెలు అయితే భూమి బట్టి గడ్డి మేస్తాయి. నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, మన లోకల్ మార్కెట్ను పట్టుకొని గొర్రెల మేకల ఏదో ఒకటి తీసుకురావాలనుకున్న వాళ్ళు బాగా ఆలోచన చేసి మన మార్కెట్లో ఏది నడుస్తుంది, గొర్రెలు నడుస్తాయా మేకలు నడుస్తాయా అని చెప్పి ఆలోచన చేసి గొర్రెలు అయితే గొర్రెలు తీసుకురావాలి, మేకలు అయితే మేకలు తీసుకురావాలి. లేదంటే కమర్షియల్గా వెళ్ళాలనుకుంటే పొట్టేళ్ళు తీసుకొచ్చి ఒక 4 నెలలు సాది అమ్మొచ్చు. అయితే నాకు కూడా రెండు కోళ్ళ ఫారాలు ఉన్నాయి. బర్రె షెడ్ కూడా వేసాను. కానీ అవన్నీ నాకు అంత మంచిగా అనిపించలేదు. ఇవైతే కొంచెం లాభంగా అనిపిస్తుంది. నేను ఇప్పటికీ అమ్మలేదు. కానీ నేను ఒక 35 మేకలు తీసుకొచ్చి రెండు పోతులను పట్టుకొచ్చాను. అవి ఇప్పుడు ఒక 60 పిల్లలు పెట్టినాయి, నడుస్తున్నాయి. 60 పిల్లలు అంటే ఇప్పుడు ఒక 4-5 మంత్స్ అవుతుంది పిల్లలు అవి ఇవి కూడా. కాబట్టి అవి ఇంకో 4-5 మంత్స్ సాకితే ఒకటి 10,000 అమ్మొచ్చు. అంటే ఒక 60 పెట్టినా కానీ ఒక 6 లక్షలు, అంటే నెలకు 4 లక్షలు 50,000 లెక్క పడుతున్నట్టు నేను అనుకుంటున్నాను. కొంచెం కష్టపడాలి, కష్టపడితేనే ఇవి వస్తాయి. లేకుంటే అదిగో నీళ్ళు ఇదిగో మేత అంటే ఏది కూడా మనకు రాదు. ఇందులో సక్సెస్ సాధించాలంటే కష్టపడాలి. 24 గంటలు కనిపెడుతూ ఉండాలి, వీటిని చూస్తూ ఉండాలి. అంతేగాని అదిగో నీళ్ళు ఇదిగో మేత అని చెప్పి పోతే సక్సెస్ కాలేము. మీ ఎవరైనా ఈ రోజులో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య చాలానే ఉంది కాబట్టి ఎవరైనా గొర్రెలు కానీ మేకలు కానీ తీసుకురావాలి, ఈ రంగం వైపు చాలామంది వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కొంచెం నాకు తెలిసినంతవరకు చెప్పేది ఏంటంటే.